Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకునుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుల వారి పద్యం చంపెద నటంచునే ప్రతిన సల్పితి కౌశికుతోడ అనే పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం శంకర్, శంకర్ రాగం. ఇది ఇరవై తొమ్మిదవ మేళకర్త ధీర శంకరాభరణ రాగజన్యం శంకర్. స గ ప స సా ని గ ప గ ప రి గ స. ఈ శంకర్ యొక్క రాగ స్వరస్థానములు ఆరోహణ క్రమంలో షడ్జమం, అంతర్గాంధారం, పంచమం, ఇంకంతే, పై షడ్జమం, ఇంకా స్వరాలు లేవు. స గ ప స షడ్జమం, అంతర్గాంధారం, పంచమం, పై షడ్జమం ఆరోహణము. అవరోహణ క్రమంకి వచ్చేసరికి పై షడ్జమం, కాకలి నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, అంతర్గాంధారం, పంచమం, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, షడ్జమం. సాని ద ప గ ప రి గ స. ఇది శంకర్ రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ సంగీత పౌరాణిక నాటక కార్యక్రమాల్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు తప్పనిసరిగా వీడియోకి లైక్ చేయండి. లైక్ చేసినందువల్ల ఈ వీడియో ఇంకొకరికి చేరుతుంది. మరి అలాగే బెల్ సింబల్ ప్రెస్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన అందించి వీడియోకి మీ యొక్క సహకారాన్ని అందించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు మీకు తెలిసిన స్నేహితులు కూడా వీడియో షేర్ చేసి పంపమని కోరుకుంటూ ఇప్పుడు శ్రీరామచంద్రుని పద్యం, అంగదునితో రాములు వారు చెప్తున్నటువంటి పద్యం. అంగద, సత్య పరిపాలనమే రామరాజ్యమున శిష్టధర్మము. మీపై అభిమానవశమున మిన్నకుంటుమేని చంపెదనంచునే ప్రతిన సల్పితి కౌశికుతోడ. అంగద, చంపెదనంచునే ప్రతిన సల్పితి కౌశికు తోడ మాట చెల్లింపకుండిన జనమెల్ల హసిల్పరుగో యయాతిని మన్నింపుడనుచు వేడినను నిష్ఫలం వేయగుగాని వాని రక్షింప మీ తరముగాదిక త్యజింపుడు త్యజింపుడు అకారణవాదమేటిక. ఆ ఆ ఆ ఆ ఆ.